ఓకే.
బయట నుంచి ఎవరు ఉన్నారు? ఎవరున్నారు సినా విలేజ్ నుంచి?
మొత్తం టోటల్గా ఆల్ టెస్టులు చెక్ చేస్తారు. అన్ని టెస్టులు చేస్తారు. ఏమేమి టెస్టులు చేస్తారు? కాన్సెప్ట్ సేఫ్టీ వింగ్స్ కింద మొత్తం చేస్తే ఏమన్నా ఉంటే తెలుస్తుంది కదా. శానిటేషన్ వర్కర్స్ చాలా ఇంపార్టెంట్.
PALAMANER మున్సిపల్ పరిధిలో ఉండేటువంటి పారిశుద్ధ్య కార్మికులకన్నీ అందరికీ కూడా ఆరోగ్య పరీక్ష ఉచితంగా చేసేటువంటి కార్యక్రమం ఇది. రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు దీనిపైన ప్రత్యేకమైనటువంటి దృష్టి పెట్టడం జరిగిందని చెప్పి తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే పట్టణాలు కానీ గ్రామాలు కానీ స్వచ్ఛంగా ఉండాలంటే వాటిని నిర్వహించేటువంటి వాళ్ళందరూ కూడా ఆరోగ్యంగా ఉండాలనేదే ప్రభుత్వ ఉద్దేశం. దీనికి సంబంధించి వాళ్ళకు ఏ రకమైనటువంటి ఆరోగ్య సమస్యలు ఉన్నా ఉచితంగానే వాటిని అన్నింటినీ కూడా చేయడానికి ప్రభుత్వ పరంగా సిద్ధంగా ఉందని చెప్పి ఈ సందర్భంగా కూడా తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా హాస్పిటల్ పరిధిలో ఉండేటువంటి పారిశుద్ధ్యకు సంబంధించినటువంటి వాళ్ళందరికీ కూడా ఒక ప్రైవేట్ ఏజెన్సీ కార్యక్రమాన్ని నిర్వహిస్తోంది. వాళ్ళను కూడా దీంట్లో ఉచితంగా కూడా చేయగలిగితే ఖచ్చితంగా వాళ్ళ ఆరోగ్య పరీక్షలు ఇక్కడే హాస్పిటల్లో ఉంటారు కాబట్టి వాళ్ళను కూడా ఆరోగ్యపరంగా కూడా మనం ఆరోగ్యవంతులుగా ఉండడానికి మన వంతు మనం ప్రభుత్వ పరంగా కానీ ఇక్కడ ఉన్నటువంటి డాక్టర్స్ పరంగా కానీ వాటిని కూడా మీరు బాధ్యత తీసుకొని చేయమని చెప్పి నేను ఈ సందర్భంగా కూడా మిమ్మల్ని కోరుకోవడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా పారిశుద్ధ్య కార్మికులకు ఆరోగ్యమే కాకుండా వాళ్లకు రావాల్సినటువంటివన్నీ, అంటే ఏవైతే ఈరోజు సంక్షేమానికి సంబంధించినటువంటి కార్యక్రమాలు ఉన్నాయో వాటినన్నింటినీ కూడా ఖచ్చితంగా సమయానుకూలంగా వాళ్ళందరికీ కూడా ఇవ్వాలని చెప్పి ఈ సందర్భంగా కూడా మున్సిపల్ అధికారులు కూడా ప్రభుత్వాల నుంచి ఆదేశాలు వచ్చాయి. అవన్నీ కూడా సక్రమంగా చేయాలంటే మనం ఈ కార్యక్రమాలు అన్నీ చేయాలి. మనకి మున్సిపల్ పరిధిలో ఒక మంచి హాస్పిటల్ బిల్డింగ్స్తో కూడా ఉంది. దీనికి సంబంధించి కూడా చాలా సమస్యలు నాకు ఇక్కడ ఉన్నటువంటి వైద్యాధికారులు కూడా చెప్పడం జరిగింది. త్వరలో వాటినన్నింటినీ కూడా పూర్తి చేయడానికి ప్రభుత్వ పరంగా తప్పనిసరిగా కూడా చేయడం జరుగుతుంది. అదేవిధంగా హాస్పిటల్కి సంబంధించినటువంటి కమిటీని కూడా కాన్స్టిట్యూట్ చేయడానికి త్వరలోనే కూడా దాన్ని నిర్ణయం తీసుకొని కమిటీని కాన్స్టిట్యూట్ చేస్తే వారు బాధ్యత తీసుకొని హాస్పిటల్ పరిధిలో ఉండేటువంటి సమస్యలను ఎప్పటికప్పుడు చెప్పుకోవడానికి, ఎప్పటికప్పుడు ప్రభుత్వ పరంగా మీకు ప్రభుత్వానికి కోఆర్డినేట్ చేయడానికి అవకాశాలు ఉంటాయి. వాటిని కూడా త్వరలోనే కంప్లీట్ చేసి పూర్తి చేసేటువంటి బాధ్యత తీసుకోవడం జరుగుతుంది. ముఖ్యంగా ఈ మధ్య కాలంలో మనం మీకోట్లో నిన్న చూసాం, డెంగ్యూ పైన ఇద్దరు మరణించారు, ఇద్దరు అమ్మాయిలు, చిన్న అమ్మాయిలు. వాటిపైన కూడా మనం అప్రమత్తంగా ఉండాల్సినటువంటి అవసరం ఉంది. ఇక్కడ హాస్పిటల్ కావచ్చు, పిహెచ్సిలు కావచ్చు, వీటన్నిటిలో కూడా మనం అప్రమత్తంగా వాళ్లకు ఎడ్యుకేట్ చేసి డెంగ్యూ పరంగా కావచ్చు, రకరకాలైనటువంటి సీజనల్ వ్యాధులు ఏవైతే ఉన్నాయో వాటిని మనం కంట్రోల్ చేసుకోవడానికి, ఆ పరిసరాలన్నీ కూడా శుభ్రంగా ఉంచుకోవడానికి మనం ఏ రకంగా చర్యలు తీసుకోవాలా, అటు లోకల్ బాడీస్లో ఉండేటువంటి అధికార బృందం కానీ డాక్టర్స్ కానీ ఇద్దరు కూడా కోఆర్డినేట్ చేసి చేసేటువంటి బాధ్యత చేయాలని చెప్పి నేను ఈ సందర్భంగా వారిని కూడా కోరుకుంటూ, ఈరోజు ఈ యొక్క మంచి కార్యక్రమం పారిశుద్ధ్య కార్మికులకు ఉచితంగా వైద్య సేవలు అందించేటువంటి కార్యక్రమం ఒక మంచి కార్యక్రమం. దీని ద్వారా ఒక మెసేజ్ను కూడా, అంటే పారిశుద్ధ్యం తీసుకొని చేసేటువంటి కార్మికులకు కూడా అన్ని రకాలుగా మనతో సమానంగా వాళ్ళకు కూడా గౌరవాన్ని ఇచ్చేటువంటి కార్యక్రమం మొట్టమొదటిగా ప్రధానమంత్రి గారు కానీ అదేవిధంగా ముఖ్యమంత్రి గారు కానీ ఆ నిర్ణయం తీసుకొని చేయడం జరుగుతూ ఉంది. దీనివల్లనే ఈ ప్రభుత్వం యొక్క ఉద్దేశం కూడా క్లియర్ కట్గా అందరికీ కూడా రాష్ట్ర ప్రజలకు చెప్పేటువంటి ఒక కార్యక్రమంగా దీన్ని తీసుకొని దీన్ని బాగా నిర్వహించమని చెప్పి ఇక్కడ ఉన్నటువంటి వైద్య బృందానికి అదేవిధంగా మున్సిపల్ అధికారులు కూడా మరి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై. డాక్టర్స్ రావడం చాలా సంతోషం. మీరు కూడా ఈ కార్యక్రమంలో పాలు పంచుకొని సర్వీసెస్ను, అంటే మీరు బయట ప్రైవేట్ ప్రాక్టీస్ చేసినా కూడా మీ సర్వీసెస్ను కొంత సమయాన్ని దీనికోసం చేయడం నిజంగా కూడా మిమ్మల్ని అభినందించే కార్యక్రమంగా తెలియజేస్తాం.
డాక్టర్ల దగ్గరికి రావడానికి వాళ్ళకి టైమింగ్స్ చాలా మటుకు అనుకూలం ఉండవు. వాళ్ళు నేను చెప్పడం ఏమంటే మన డాక్టర్లనే రిక్వెస్ట్ చేస్తున్నాను. ఏమన్నా మున్సిపల్ కార్మికులు క్లినిక్ వచ్చిన వాళ్ళు మున్సిపల్ కార్మికులు అంటే సాధ్యమైనంత వరకు ఉచితంగానే సేవలు చేయండి. నేను 40 సంవత్సరాలుగా ఉచిత కార్మికులకి అందరికీ వాళ్ళ కుటుంబాలకు కూడా ఫ్రీగానే ట్రీట్మెంట్ చేస్తున్నాను. మీరు కూడా అది పాటిస్తే వాళ్ళ వాళ్ళ పరిధిలో సహాయం చేసినట్టు ఉంటుంది. అందరినీ ఈ విధంగా రిక్వెస్ట్ చేస్తున్నాను నేను.
ఇక్కడికి విచ్చేసిన అందరికీ నమస్తే. తర్వాత ముఖ్యంగా మేము ఒకటి ఐఎంఏ తరఫున హెల్త్ కార్డ్స్ ఒకటి ప్రిపేర్ చేసి మంత్లీ చెకప్ కోసము నేను మున్సిపాలిటీ వాళ్ళకి ఎంతమంది ఉన్నారో అంత కార్డ్స్ ఒకటి కొట్టిస్తాము. కొట్టించేసి దాంట్లో ఏమేమి ఉండాలని ప్రతి ఒక్కటి చేస్తాము. చేసిన తర్వాత మంత్లీ ఒకసారి విజిట్ చేయమంటే మా ఐఎంఏ తరఫున ఖచ్చితంగా మేము మున్సిపల్ కార్మికులకు ఆరోగ్య శిబిరం నిర్వహించి వాళ్ళకి కావాల్సిన చెకప్ చేస్తామని సభాముఖంగా.